నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే రూపాయి ఖర్చు లేకుండా మొక్కల్ని మాత్రం చాలా సులువుగా పెంచుకోవచ్చండి. చాలామంది కొత్తగా గార్డెన్ చేస్తున్నాం, మాకు అన్నీ కొనాలంటే కూడా మాకు అవ్వదండి అనుకున్న వారు కూడా ఇలా చేసుకోండి. ఇదండి వ్యవసాయాల్లో చాలా మొక్కలైతే మనకు దొరుకుతాయండి. ఇదేంటి అనుకుంటున్నారో, నా చిన్నతనంలో కూడా మళ్ళీ అండి రెక్క మళ్ళీ చాలా స్మెల్ వస్తుంది, తీగలా పాకుతుంది, డొంకంతా పాకుతుంది. మనం కుండీల్లో ఎప్పటికప్పుడు చిగుర్లు గిల్లేసుకుంటే కూడా కుదురుగా కూడా పాకుతుంది. ఇది మళ్ళీ అండి. అలానే చాలా బాగున్నాయి ఈ పువ్వులైతేని, ఇవన్నీ కూడా నేను తెచ్చాను. అలానే ఒక ఫ్రెండ్ మరి కంపోస్టు, నాకు వర్మీ కంపోస్ట్ లేదమ్మా, తర్వాత కోకోబిట్ లేదమ్మా, ఎలా పెంచాలి, అది మాత్రం చాలా నాకు బాధ అనిపించిందండి. ఎందుకంటే ఆరు సంవత్సరాల నుంచి నేను ఇలాగే పెంచుతున్నానండి. మా మొక్కలన్నీ కూడా ఇలానే ఉన్నాయి. అయితే ఇప్పుడు కొంచెం పెద్దదయ్యిందని కోకోబిట్ అయితే వాడటం జరిగింది. వర్మీ కంపోస్ట్ కూడా వాడుతున్నాను. ఎందుకంటే కిచెన్ వేస్ట్ కంపోస్టులు సరిపోవట్లేదండి. మనం పళ్ళ మొక్కలు వేసాం కదండి, అంతవరకు ఓకేనండి. మొక్కలు కూరగాయలు, ఆకుకూరలు, పూల మొక్కలకి ఓకే, కానీ పళ్ళ మొక్కలకి సరిపోవట్లేదండి. అందుకే నేను కొంచెం వర్మీ కంపోస్ట్ కూడా వాడటం జరిగింది. మరి మన మొక్కలను బట్టి కదా వాడుకోవాలి కదండి. అలానే ఇవాళ నేను ఈ మొక్కలకే నాటుకుంటూ మట్టి గురించి కూడా కొన్ని వివరాలు అయితే చెప్తానండి, వచ్చేయండి. ఈ పూ ఈ తీగండి నాకు పొలాన్ని చూడగానే చక్కగా టక్కని తీసేసానండి. ఇదొకటండి. తర్వాత వైట్ వైట్ పువ్వులు కూడా చాలా బాగున్నాయి. అయితే ఈ వైట్ పువ్వులు వెంటనే వీడియో కూడా పెట్టాను, మీకు షార్ట్ వీడియో ఉంది చూడండి. నేను కొమ్మ కొయ్యగానే పెట్టాను. అయితే ఈ ఎల్లో పువ్వులు పూసేటప్పుడు మాత్రం నాకు చేతిలో ఫోన్ లేదండి, తీయటం జరగలేదు. చూసారా ఎంత బాగున్నాయో, గుత్తులు గుత్తుల్లా కాస్తున్నాయండి. ఈ రెండు తీగల్ని కూడా తీసాను. ఇది తీగ కూడా బతుకుతుంది, ఏం భయం లేదు, మనం బతికించేద్దాము. ఒకవేళ బతకలేదు అంటే మాత్రం నేను కొన్ని విత్తనాలు అయితే తెచ్చానండి. మనకి సేమ్ మనం మార్నింగ్ గ్లోరీ మొక్కలు ఉన్నాయి కదండి, సేమ్ అదేనండి. ఇదైతే ఒక వేరుతో దొరికింది. అలానే నే నా చిన్నతనానండి, పొలం వెళ్తే చాలండి ఈ మల్లి చెట్లు నాకు ఎదురొచ్చేవి. ఇవి రెక్క రేక ఉంటాయండి, ఒట్టి రేక పువ్వులు చాలా బాగా పూస్తాయే. ఈ మల్లి పొదైతే నాకు దొరికింది, అయితే పట్టుకుని వచ్చేసాను. చిన్న కుండీల్లో వేసేద్దాము. ఇలా ఖర్చు లేని ఉపాయంగా మనం మొక్కలనైతే పెంచుకుందామండి. ఇదొక మొక్క, ఈ యొక్క మొక్క, ఈ రెండు ఇవైతే మాత్రం కృష్ణయ్య దగ్గర నాకు రెండు రంగులు మూడు రంగులు వేసానండి. ఇదొకటి వేసేద్దాము. మనం పొలాలంటే దొరికినాయేనండి, మనకి తిరిగి తిరిగి నర్సరీలో అమ్ముతూ ఉంటారు కదా. ఇదిగోనండి విత్తనం అయితే ఇలా రెడీ అవుతుంది. మనకి విత్తనంతో పని లేదు, విత్తనాలు దొరికాయి. ఇది కూడా వేసేద్దాము.
చాలామంది అనుకునేది ఏంటంటే కోకోబీట్ లేకపోతే మొక్కలను పెంచలేమా, లేదా మనం వర్మీ కంపోస్ట్ లేకపోతే మొక్కలు పెంచలేమా అంటున్నారండి. అది ఏం అవసరం లేదండి. మీకు పశువులు ఎరువు కానీ, లేదా మనకి కిచెన్ ఆ వేస్ట్తో చేసిన కంపోస్ట్ కానీ, లేదా ఎండుటాకులతో చేసిన కంపోస్ట్ కానీ ఉంటే చాలండి. ఇలా పాత మట్టిని సగం తీసుకోండి. సగం తీసుకుని ఇలా ఆకులతో చేసిన కంపోస్ట్ని, లేదా మనకి పేడ ఎరువైనా సరేనండి వేసుకోండి. నాకు ఇక్కడ చూసారా, ఈ కంపోస్ట్ పూర్తి అవ్వలేదండి. అయినా సరే కంగారు పడకండి. వానపాములు ఎరువంటే ఏమీ లేదండి, వానపాములతో చేసిన ఎరువండి. చూసారా మన వానపాములు అయితే ఎలాగున్నాయో. కిచెన్ వేస్ట్ని ఇలా మనం ఒక పక్కన పెడితే ఇలా అయిపోతుందండి. ఇక అవ్వని దాన్ని పక్కకైతే తీసేస్తాం అంతే. ఇప్పుడు దీన్ని సమానంగా కలిపేసుకోండి. కలిపేసుకుని మొక్కలు పెట్టేసుకోండి, అంతేనండి. ఇలా మనం మన ఇంట్లో నిన్న కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్టు వేసుకుంటే కోకోబీట్తో పని లేదండి. ఇలా ఈ మట్టిని ఎత్తి మనం మొక్కలైతే వేసేసుకుందాం. నాకైతే ఎన్నో సంవత్సరాల నుంచి పెంచిన ఈ మట్టి అండి చాలా బాగుంది, చాలా బాగా పెరిగాయి కూడానే. కానీ మనకి తోట పెరిగినప్పుడు మనం కాస్తో కోస్తా మరి పెట్టాలి కదండి. అందుకే నేను కోకోబీట్ వాడటం జరిగింది. అది లేదని మీరు ఎప్పుడూ బాధపడద్దు. అలానే నేను ఇప్పుడు ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నానండి. చిన్నప్పుడు మా నాన్నగారు పొలం ఎప్పుడన్నా సరదాగా వెళ్ళినప్పుడు, అంటే ముంజికాయల రోజుల్లోనండి, నాన్నగారు పొలం తీసుకెళ్ళి ముంజికాయలు అయితే మాకు కొట్టించేవారండి. అక్కడే కూర్చుని తినేసేవాళ్ళం మేము. అప్పుడు వెళ్ళేటప్పుడు మంచి వేసవిలో పువ్వులైతే భలే పూసేవండి ఇవి. అప్పుడు నేను ఇప్పుడు నాకు చేలో కనిపించింది, టమాటా కోస్తున్నారండి. అందుకు వెళ్ళాను చేలోకి, అక్కడ కనిపించింది. మా వారు చూడకుండా జాగ్రత్తగా అక్కడ పారే ఉందండి, పారతోటే కొట్టేశాను. అయితే వచ్చేసింది, వేసేస్తున్నా. చక్కగా మనం దీన్ని కూడా మన తోటలో పెంచుకుందాం. డబ్బులతో కొన్న వాటితోటే కాదండి, ఇలా కూడా మనం పెంచుకోవచ్చు. ఎప్పుడో నేను చిన్న పిల్లప్పుడు చూసిన చేలో చూసిన మొక్క అండి, నాకు తీయటి జ్ఞాపకం అయితే గుర్తొచ్చింది. ఆ జ్ఞాపకం మన తోటలో ఉండాలి. ఖరీదైన మొక్కలు ఎవరికైనా ఉంటాయి, కానీ ఇలాంటివి కూడా ఉండాలి. అయితే మొక్కలు మనం పెంచలేం అనుకున్న వారికి ఇలాంటి మొక్కలను తెచ్చుకుని పెంచుకోండి. వ్యవసాయంలోకి ఎవరన్నా పనికి వెళ్ళిన వారు కానీ ఎవరిని అడిగినా ఇలాంటి మొక్కలు అయితే తెచ్చిస్తూ ఉంటారు. అక్కడ ఏమి దొరికినా ఇలా వేసుకోవచ్చు. నేనైతే ఇదిగోనండి, గత నలభై సంవత్సరాల క్రితం జ్ఞాపకాలు. ఎక్కువ వనభోజనాలకు వెళ్ళినప్పుడు అదినండి, ఈ మొక్కల పక్క నుంచే వెళ్ళేవాళ్ళం మేము. అది గుర్తొచ్చిందండి. ఇది సన్నంగా సన్నజాజి కంటే సన్నంగా ఉంటుందండి పువ్వు. చాలా ఎక్కువ పువ్వులు అయితే వస్తాయి. ఇలా మట్టి కలయిక మీరేం కంగారు పడకండి, ఇలా కలిపేసుకోండి. ఇది మాత్రమండి మన కన్నయ్య దగ్గర ఉన్న కలర్లు చూడండి ఎంత బాగుందో. ఆ పువ్వు చూడండి ఎంత చక్కగా ఎంత అందంగా పువ్వులైతే సాయంకాలం వరకు ఉందో. సు సుమారు నాకు ఇప్పుడు ఐదు అయ్యిందండి. పువ్వులు చూడండి ఎంత బాగా పూసాయో. ఈ పువ్వులు మనకి ఇక్కడ ఎలా ఉంది కదండి, ఇక్కడే మనకి వైటు పసుపు వచ్చిందంటే బాగుంటుంది కదండి. అందుకే మనం ఇక్కడే ఉండేటట్టు ఈ తీగలనైతే తెచ్చానండి. ఇక్కడైతే వేసేద్దాము. ఇక్కడ ఇంకొక రంగు కూడా తెచ్చాము, రెడ్డో, అది కూడా వేసేద్దాము. అన్ని రంగులు పూసేస్తాయేమో చూసేద్దామండి. అలానే ఇది ఇది నేను కొంచెం కాడతో తెచ్చానండి, బతికేస్తుంది. వేసేద్దాము. వేసి ఈ తీగిని మాత్రం ఒక నాలుగు రోజులు కవర్లో పెట్టి ఉంచుదామండి. ఒక అట్టపెట్టి ఉంది, అట్టపెట్టెలో పెడతాను. అప్పుడు బతికాక మనం పైకైతే తీగి పాకించవచ్చు. నాటేద్దామా? దానికైతే మొదలుందండి, దీనికి లేదు కదా. మనం ఇలా చుట్టేసుకునండి, ఇది ఉంది కదా, ఈ మూడు తీగిల్ని ఇలా చుట్టేసుకుని ఇలా మనం పెట్టడం వలనండి ఏదో ఒక పక్క దీనికి వేరు పోసుకునే అవకాశం ఉంటుందండి. మనం ఇలా చుట్టేసుకుని ఇలా మట్టిలో పెట్టేద్దాం. పెట్టడం వలన ఏ గునుపుకి అయినా సరే మనకి వేరు వచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం ఈ తీగిని కూడా కొంచెం బాగున్నాక మనకి పైకైతే పాకిద్దాం. సరేనండి. ఇది మాత్రం గునుపు ఉంది కాబట్టి ఇలా నాటేసుకుందాము. నాటేసుకుని వాటర్ వేసేద్దాం. వాటర్ వేసేసి ఒక అట్టపెట్టు ఉందండి, అట్టపెట్టెలో సర్దేద్దాం. కొంచెం ఒక నాలుగు రోజులు జాగ్రత్త చేసుకున్నాం అనుకోండి, ఏ మొక్క అయినా సరేనండి మనకే పెరుగుతుంది. ఇది ఇంత ఒకే ఒక కొమ్మ ఇలా పెట్టడం వల్ల ఏమవుతుందంటే అండి, దానికి వేరు రావచ్చు రాకపోవచ్చు. ఇలా చుట్టూ పెట్టడం వలన ఇందులో ఏదో ఒక వేరైతే రావటానికి అవకాశం ఉంటుంది. అలానే మనం ఇది ఎండలోంచి నీడను పెట్టినాక అవ్వదు కదండి. అందుకే మనం ఇక్కడ ఇదంతా కూడా ఒక డబ్బా ఒకటి చూసండి, ఆ డబ్బాలోకి తీగినైతే పెట్టేద్దామండి. ఇలా పెట్టడం వలన మనకి అది చక్కగా కూల్గా ఉంటుంది. దీన్ని నేను ఇదిగోనండి ఈ అట్టపెట్టుంది, ఈ అట్టపెట్టి ఇక్కడ అమర్చుకుని మనం ఈ తీగిని ఇందులోకి మార్చేద్దాం. ఇదంతా కూడా ఈ తీగిని ఇందులో పెట్టేస్తున్నా. ఒక నాలుగు రోజులు పోయాక మనం జాగ్రత్తగా తీసుకుని మనం పైకైతే చదురుకోవచ్చండి. కొంత వాటర్ అయితే వేద్దాము. వేసి ఈ ఈ డబ్బానే ఇలా ఇక్కడే పెట్టేద్దామండి. మొత్తం తీగినైతే ఇందులో చుట్టేస్తున్నాను, లోపలికంటే పెట్టేస్తున్నాను.
కొంచెం వాటర్ వేసేసుకుంటే ఇంతేనండి. ఇలా మనం ఈ అట్ట పెట్టి ఇక్కడే ఉంచేద్దాం. చూసారా, ఆ డబ్బా అలానే ఉంటుంది. మనం నీళ్ళు పోసినప్పుడు కూడా కొంచెం ఇలా లేపి కొన్ని నీళ్ళు పోసుకోవచ్చు. ఈ డబ్బాలో కూడా అంత వేడి రాదండి, కొంచెం వాటర్ జిమ్మాం కాబట్టి కూల్గా ఉంటుంది. ఈ దీన్ని ఇలానే ఉంచుదాం. మీకు ఎలా ఉందన్నది చూపిస్తానండి. ఒకవేళ ఇది పోయిందనుకోండి మనకి ఏం ఇబ్బంది లేదు, మనీ వెళ్ళి మనీ మన తోటలోంచి ఒక కొమ్మ తెచ్చుకుని వేసుకుంటాం, ఇబ్బంది లేదు కదండి. ఇలా చిన్న ఆలోచనతో మనం మొక్కలు పెంచుకుని అందమైన అలంకరణగా చేసుకుందాం. కొమ్మలు ఏదన్నా వేస్తే నేను ఇలా డబ్బానైతే అమరుస్తానండి. ఇప్పుడు మనకి ఇది ఎండ దెబ్బ తగలకుండా స్మూత్గా ఉంటుంది. ఆకు రాలిపోయినా మనకి చిగుర్లు అయితే వస్తాయండి. చూసారా, ఇలానే ఇలా అమర్చేసుకుందాం. ఇప్పుడు మనకి నిజంగా ఈ చెట్టు బాగుంది కాబట్టి చిగుర్లు బాగున్నాయండి, లేదంటే చిగుర్లు కూడా మాడిపోతాయి. ముదరాకంతా రాలిపోయింది. మనం వాటర్ వేసేసుకుని మనం ఇలా పెట్టేస్తాం. కొంచెం వాటర్ అయితే వేస్తానండి, ఇలా పెట్టేస్తా అంతే. చూసారా, మందారాలు అయితే చక్కగా మూడు పువ్వులు ఇడిసినాయండి. ఇది రెడ్డో మొక్కలన్నీ కూడా బాగున్నాయండి. కేజీ మందారం కూడా మొక్కలైతే వేసింది. చూసారా ఎలా ఉంది. అతి తొందరలోనే ఈ పువ్వు కూడా పూస్తుంది. చిన్న చిన్న కొమ్మలతో కూడా ఈ కనకాంబరాలు అయితే పెట్టొచ్చు. నేను కొమ్మలతో చేసి ఎన్నో మొక్కల్ని పెంచి పది మందికి ఇవ్వటం జరిగింది. చూసారు కదండి, ఈ అన్నీ కూడా నేను కొమ్మలతో వేసినాయండి. ఎంత బాగా పూస్తున్నాయో చూసారా. చిన్న వడ్డీ గింజలు వేస్తే వచ్చిన మనకి వరి మొక్కలండి. ఇలా మనం ప్రతి మొక్కల్ని కూడానండి చాలా సులువుగా పెంచుకోవచ్చు. ఎన్నో రకాల మొక్కల్ని కొమ్మలతో వేయచ్చు, విత్తనాలతో వేయచ్చు. నేనైతే మా తోటలో నేను ఇలాగే స్టార్ట్ చేశానండి. మట్టి లేదు, కంపోస్ట్ లేదు, ఏమీ అనుకోకండి. మన ఛానల్లో చాలా వీడియోలు ఉన్నాయి, చూడండి, మీకు చాలా ఐడియాలు అయితే వస్తాయి. ఆ తర్వాత నాకు కామెంట్ చేయండి. మనం ఖర్చు లేని ఉపాయంగా ఎన్నో మొక్కల్ని పెంచవచ్చండి. మందారం కొమ్మలన్నీ బతుకుతాయి. అలానే మనకి ఎడినిమ్స్ కూడా అన్ని కొమ్మలు బతుకుతాయి. నేను మొన్నటే వీడియో చేశాను. కొనాలి అనుకుంటున్నారు. గులాబీలు కూడా మనకి చక్కగా చిన్న కొమ్మ వేసి బతికించవచ్చు. అలానే అంజూరాలు ఉన్నాయండి, మనకి మలబేరీలు ఉన్నాయి. ఎన్నో రకాల కొమ్మలతో పెంచుకోవచ్చు. ఇలా మీరు ఎన్నో రకాల మొక్కల్నే మనం ఎవరికన్నా ఒకటి ఇచ్చి నాలుగు తెచ్చుకుంటే మనకే ఎవరన్నా ఇస్తుంటారండి. మనం ఇవ్వటం నేర్చుకోవాలి ముందు. ఇలా చాలా సులువుగా కనకాంబరాలు కూడా చక్కగా మన కొమ్మలతోటే వస్తున్నాయి. మీకు అది కూడా చూపించాను కదండి. ఇలాంటి మొక్కలు ఎన్నో కూడా మనం కొమ్మలతో పెంచుకోవచ్చు. అలానే మనకి తెలియకుండా కూడా మన చుట్టుపక్కల కూడా మన వ్యవసాయాల్లో కూడా ఎన్నో మొక్కలు ఉన్నాయండి. అలా అత్తాకోడల చెట్లు కూడా చాలా బాగా మనకి విత్తనాలు కూడా దొరుకుతాయి. మనం వెళ్ళేటప్పుడు బఠానీ అని బఠానీ పువ్వు అని అది కూడా తెచ్చి వేశానండి. నేను ఇలా చాలా సేకరించాను. ఇదేనండి ఇవాళ వీడియో. నాకు ఒక చెల్లి మేము మొక్కలు పెంచాలని ఉంది, ఆర్థిక పరిస్థితి మాది కాదు, ఏం చెయ్యాలి అన్నారని మొన్న ఒక వీడియో చేశానండి, ఇప్పుడు ఒక వీడియో చేశాను. నేనైతే ఇలానే కలెక్ట్ చేసుకుంటానండి. ఇవి కొన్నాక ఇవి మొదలుపెట్టి బాగున్నాకే నేను కనవా మొక్కల్ని కొనటం జరిగింది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బై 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 బై.